ఈజీ. కొందరి కొరకు స్వస్థత ప్రార్థన చేయటం ఈజీ. దురాత్మలని అపవాదులని చెప్పి పిలిపించి ముందులో నిలబెట్టి చాలామంది దొర్లుతూ రోల్ అవుతూ కేకలు వేస్తూ ఇదన్నీ చేసి టైర్డ్ అయ్యాను. ఇదన్నీ మీరెప్పుడు చేస్తారు? అందుకొరకు వచ్చాను. గనుక నా పార్ట్ నేనేదో పెర్ఫామ్ చేసి వెళ్ళుట కాదు. ఇది ఒక్కరికో ఇద్దరికో పరిమితమైనది కాదు అని మీకు తెలియచేయాలని వచ్చాను. మీకు కరెక్ట్గా వినిపిస్తుందా? వినుట వలన విశ్వాసం కలుగును. కొంచెం గెయిన్ కొంచెం తగ్గించండి, నేను ఇక్కడ ఇంక్రీజ్ చేసుకుంటాను కొంచెం. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Fine. వెనక్కున్న వారికి కూడా వినిపిస్తుంది కదా? Thank you. Light తీసివేసినందున కనిపిస్తుంది, కళ్ళు బాగానే ఉంది. దేవునికి స్తోత్రం. కొంచెం ముందు ప్రతి మాటకి డ్రమ్ సౌండ్ వస్తున్నప్పుడు ఆ బాబు ఇక్కడ, ఓకే, వెరీ గుడ్. ఏం పేరు నాన్న? ప్రిన్స్. బాగానే రిథమ్ ప్యాడ్ ప్లే చేస్తూ ఉండను. నేను అక్కడ ఉండినను, నేను దాదాపు అందరినీ చూస్తూ ఉండే. పరిశుద్ధ బైబిల్లో యేసుక్రీస్తు వారు ఒకరోజు తనతో ప్రశ్నించటానికి వచ్చిన వారితో మాట్లాడుతున్నప్పుడు ఇలా చెప్పారు, మీరు దేవుని వాక్యములు దాని శక్తియు మీరు గ్రహించట్లేదు గనుక మీరు చాలా త్వరపడుచున్నారు లేదా చొరపడుచున్నారు లేదా డైవర్ట్ అయిపోతున్నారు అన్నారు. అనేక మందికి వాక్యంలో ఉన్న సత్యం తెలియదు. కరెక్ట్గా చెప్పాలంటే క్రైస్తవుల్లో 99% కూడా వాక్య సత్యం తెలియదు. గనుక ఇది ఏ సత్యం అని అనుకుని ఏదో భ్రమలో ఉండిపోతున్నారు. నేను ఎరిగిన దేవుడు భ్రమపరచువాడు కాదండి, క్రమపరచువాడు. నేను ఎరిగిన దేవుని శక్తి ఒక్కరికో ఇద్దరికో పరిమితమైనదై ఉంటే యేసుక్రీస్తు వారు ఇప్పుడు కూడా శరీరధారిగానే ఉండేవారు. స్తోత్రం. యేసుక్రీస్తు వారు ఎందుకు ఆత్మస్వరూపిగా వచ్చి ఉన్నారంటే ఇలా వైబ్రేట్ చేసి వెళ్ళిపోవటానికి కాదు, ఆ దైవిక శక్తిలో ఉన్న ప్రేమ ఎట్టిదో. Hello brother.